ఒకప్పుడు దొంగతనం అంటే జేబులు కత్తిరించడమో, ఏ మార్చి డబ్బు కొట్టేయడమో, తాళం వేసినప్పుడు ఇంట్లోకి చొరబడి అందిన కాడికి ఎత్తుకు వెళ్లడమో ఉండేది. కానీ ఇప్పుడు కాలం మారింది. డిజిటల్ సెకండ్ నడుస్తూ ఉండడంతో ఇప్పుడు సైబర్ మోసాలు జరుగుతున్నాయి. యూపీఐ చెల్లింపుల కాలం కావడంతో బ్యాంకు ఖాతా కలిగి ఉన్న వారి సంఖ్య, దానితో పాటే సైబర్ మోసాలు పెరిగిపోయాయి. కొత్త కొత్త తరహాలో మోసాలకు పాల్పడుతూ సైబర్ నేరగాళ్లు ప్రజల బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వీటి కట్టడికి కృత్రిమ మేధను వాడుకోవాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలుపునిచ్చారు. కొత్త మార్గాల అన్వేషణకు ఏఐ మేలు చేస్తుందని అన్నారు. మరి నిజంగా సైబర్ నేరాలను అది నియంత్రించగలదా? ఈ మార్గంలో ఉన్న సవాళ్లేంటి?
ప్రస్తుత తరం చూసిన సరికొత్త సాంకేతిక విప్లవం యూపీఐ చెల్లింపు విధానం. చేతిలో చిల్లి గవ్వ లేకున్నా స్మార్ట్ ఫోన్ సాయంతో అవసరమైన వారికి కావాల్సినంత సొమ్మును చెల్లించే వీలు కల్పిస్తున్న అద్భుత సాంకేతికత యూపీఐ. ఈ డిజిటల్ సదుపాయమే దేశంలో బ్యాంకు ఖాతాదారుల సంఖ్యను గణనీయంగా పెంచింది. ఆర్థిక వ్యవస్థలో ప్రజలు విస్తృతంగా భాగస్వామ్యులయ్యేలా చేసింది. అదే సమయంలో సైబర్ నేరాలకు కారణమైంది. సైబర్ నేరగాళ్లు ఎవరూ ఊహించని రీతిలో మోసాలకు పాల్పడుతూ ప్రజలను బురిడి కొట్టిస్తున్నారు. ఉద్యోగాలు, బ్యాంకు రుణాల ఆశ చూపించి ఖాతా నుంచి నగదు లాగేయడం, బహుమతుల పేరుతో లింకులను ఓపెన్ చేయించడం, సిమ్ కార్డును బ్లాక్ చేయించి మరో సిమ్ కార్డు ద్వారా డబ్బు కాజేయడం, ఒకటేంటి పోలీసులే ఆశ్చర్యపోయేలా కొత్త కొత్త పద్ధతుల్లో మోసాలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో లక్షలు, ఒక్కోసారి కోట్ల మొత్తంలో పోగొట్టుకున్న నగదును రాబట్టడం, నిందితులను పట్టుకోవడం పోలీసులకు పెను సవాల్గా మారింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఓ కీలక సూచన చేశారు. సైబర్ నేరాల కట్టడిలో కృత్రిమ మేధను ఉపయోగించుకోవాలని భద్రతా ఏజెన్సీలకు సూచించారు. ఈ ప్రకటనతో ఇప్పుడు సరికొత్త చర్చ మొదలైంది. అనేక సవాళ్లకు ఏఐ పరిష్కారం చూపుతోన్న నేపథ్యంలో సైబర్ నేరాల కట్టడి విషయంలో ఈ సాంకేతికత కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. మంగళవారం భారతీయ సైబర్ నేరాల సమన్వయ కేంద్రం 14C మొదటి వ్యవస్థాపక దినోత్సవంలో అమిత్ షా పాల్గొన్నారు. సైబర్ నేరాల కట్టడి, నేరస్తుల గుర్తింపునకు ఏఐ వాడుకోవాలని, నేరాలను ఎదుర్కోవడంలో కొత్త మార్గాల అన్వేషణకు ఇది ఉపయోగపడుతుందని అన్నారు. 2014లో 25 కోట్ల మంది ఉన్న ఇంటర్నెట్ వినియోగదారులు ఈ ఏడాది మార్చి 31 నాటికి 95 కోట్లకు చేరారని ఆయన గుర్తు చేశారు. ఈ ఏడాది భారత్లో 20,64,000 కోట్ల రూపాయలు యూపీఐ లావాదేవీలు జరిగాయని, ప్రపంచ డిజిటల్ లావాదేవీల్లో ఇది 46% అన్నారు. ఈ సంఖ్య గణనీయంగా పెరుగుతున్నందున సైబర్ మోసాల నుంచి రక్షణ ఎంతో అవసరమని అమిత్ షా నొక్కి చెప్పారు.
साइबर सुरक्षा के बगैर देश का विकास इस समय में असंभव है। टेक्नोलॉजी एक दृष्टि से मानव जीवन के लिए आशीर्वाद साबित होती है। कई सारे नए इनिशिएटिव जो हर व्यक्ति को सक्षम बनाने के लिए, चाहे आर्थिक रूप से हो, सामाजिक रूप से हो या आत्मसम्मान की सुरक्षा की दृष्टि से हो, टेक्नोलॉजी का बहुत बड़ा उपयोग हो रहा है। बिजनेस के अंदर और इकोनॉमी को बढ़ावा देने के लिए भी टेक्नोलॉजी का बहुत बड़ा उपयोग हो रहा है। परंतु इसके साथ साथ टेक्नोलॉजी से कई सारे खतरे भी आज सृजित होते हुए दिखाई पड़े हैं। इसलिए मैं मानता हूं कि साइबर सुरक्षा अब केवल डिजिटल दुनिया तक ही सीमित नहीं है। साइबर सुरक्षा राष्ट्रीय सुरक्षा का एक अहम पहलू बन गया है, जिसके बगैर हमारी राष्ट्र की सुरक्षा भी करना असंभव है।
ఈ మధ్యకాలంలో యావత్ ప్రపంచంలో బాగా వినిపిస్తోన్న పేరు కృత్రిమ మేధ. మనిషి ఆలోచన సరళికి అనుగుణంగా ప్రోగ్రాములు రాయడం, మనం అందించిన సమాచారాన్ని విశ్లేషించి దాని ద్వారా యంత్రాల పనితీరును మెరుగుపరచడం, తద్వారా ఉత్తమ ఫలితాలను రాబట్టడమే కృత్రిమ మేధ. ఆహారం, రోబోటిక్స్, యంత్ర పరిశ్రమ, విద్య, వైద్యం, వాణిజ్యం, ఈ కామర్స్ వంటి రంగాల్లో ఏఐను విరివిగా వాడడం ఇప్పటికే మొదలైంది. సైబర్ భద్రతలోనూ దీని వినియోగం ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతోంది. దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ దిశగా చర్యలు ఆరంభమయ్యాయి. ఏఐ ద్వారా అనుమానిత సిమ్ కార్డులు, బ్యాంకు ఖాతాలను గుర్తించి బ్లాక్ చేయించడం, సైబర్ నేరగాళ్ల ఆగడాలను అడ్డుకోవడంపై కసరత్తు మొదలైంది. అలా చేస్తే మరింత ప్రయోజనం ఉంటుందని పోలీసు అధికారులు భావిస్తున్నారు. భారతీయ సైబర్ నేరాల సమన్వయ కేంద్రానికి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఫిర్యాదులొస్తుంటాయి. బాధితులకు వచ్చిన ఫోన్ కాల్స్, డబ్బు మళ్లించిన బ్యాంకు ఖాతా వివరాలు ఇక్కడ నమోదవుతుంటాయి. ఈ సమాచారంతో పాటు బ్యాంకింగ్ డేటా ఆధారంగా అనుమానాస్పద ఖాతాలను కృత్రిమ మేధ సాయంతో గుర్తించాలని అధికారులు భావిస్తున్నారు. చాలా కాలంగా పనిచెయ్యని బ్యాంకు ఖాతాలోకి ఒకేసారి ఎక్కువ మొత్తంలో డబ్బు జమైనా, ఒక ఖాతాలోకి దేశవ్యాప్తంగా వేర్వేరు ప్రాంతాల నుంచి డబ్బు వచ్చి చేరినా అటువంటి వాటిని ఏఐ సాయంతో గుర్తించి బ్యాంకులను అప్రమత్తం చేయొచ్చు. అలాగే సిమ్ కార్డుల విషయంలో ఇప్పటికే సర్వీస్ ప్రొవైడర్లను అప్రమత్తం చేశారు. ఒక ప్రాంతంలోని సిమ్ కార్డు ద్వారా దేశవ్యాప్తంగా వేర్వేరు ప్రాంతాలకు కాల్స్ వెళ్లినట్లు గుర్తిస్తే అలాంటి నంబర్ను అనుమానిస్తారు. కృత్రిమ మేధ ద్వారా ఇలాంటివి విశ్లేషిస్తారు. ఇలా నేరం జరిగిన తర్వాత గుర్తించడం కంటే ముందే సిమ్ కార్డులు, బ్యాంకు ఖాతాలను పట్టుకోగలిగితే సైబర్ మోసాలను అరికట్టవచ్చన్నది అధికారుల ఆలోచన. అలా కృత్రిమ మేధ ప్రయోజనాలను అందిపుచ్చుకోవాలని భావిస్తున్నారు.
ప్రపంచంలో అత్యధికంగా సైబర్ దాడుల బారిన పడుతున్న దేశం భారత్. మొత్తం సైబర్ నేరాల్లో 13.7%తో భారత్ మొదటి స్థానంలో ఉండగా ఆ తర్వాత అమెరికా, ఇండోనేషియా, చైనా ఉన్నాయి. అయితే వీటి కట్టడికి కృత్రిమ మేధ సహా అనేక ఇతర సాంకేతికతలను వాడుతూ ప్రపంచంలోని పలు దేశాలు మంచి ఫలితాలు సాధిస్తున్నాయి. సైబర్ భద్రతపై 2 దశాబ్దాల క్రితమే దూరాలోచన చేసిన ఇజ్రాయెల్ అప్పట్లోనే నిపుణుల తయారీకి ప్రత్యేక కార్యాచరణను అమలు చేయడం ఆరంభించింది. ఆస్ట్రేలియా వంటి దేశాలు సైబర్ భద్రత కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశాయి. ఏఐతో పాటు కొత్తగా పుట్టుకొస్తోన్న సాంకేతికతలను అందిపుచ్చుకొని సైబర్ నేరగాళ్లకు అడ్డుకట్ట వేస్తున్నాయి. కానీ అత్యధిక సైబర్ మోసాలు జరుగుతున్న భారత్ మాత్రం ఈ విషయంలో చాలా వెనుకబడింది. కొట్టేసిన సొత్తును సైబర్ నేరగాళ్లు ఎక్కడకు తరలిస్తున్నారు అన్నది తెలుసుకునే విషయంలో తెలంగాణ, కర్ణాటక, జార్ఖండ్ వంటి కొన్ని రాష్ట్రాలు మాత్రమే దేశంలో చురుగ్గా వ్యవహరిస్తున్నాయి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసుకుని యుఎస్, యూకే మరియు ఆస్ట్రేలియాలో కూడా కొన్ని agencies crypto currency related frauds ఏవైతే ఉంటాయో వాటిపైన వీటిని చాలా యూజ్ చేయడం జరిగింది. చాలా వరకు సైబర్ క్రైమ్స్ మనం ఏవైతే చూస్తామో వాటితో మనీ లాండరింగ్ కూడా చాలా వరకు ఇన్వాల్వ్ అయి ఉంటుంది. వాటన్నిటిపైకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకొని ఈ బ్లాక్ చైన్ క్రిప్టో టెక్నాలజీస్ ని ఎలా వాటిని ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చని చాలా కంట్రీస్ అవి ఆల్రెడీ స్టార్ట్ చేశాయి. యుఎస్ఏలో మరియు లండన్, యూరోప్లో ఇట్లాంటి యూరోపియన్ కంట్రీస్ కొన్ని ఉన్నాయి, వాటిల్లో ఇవి ఆల్రెడీ జరగడం జరుగుతుంది. సో ఏఐని కూడా ఇన్వెస్టిగేషన్స్ లో తీసుకుంటామని ఆయన చెప్పారు.
సైబర్ నేరాలను ఎదుర్కొనేందుకు రాబోయే 5 ఏళ్లలో 5,000 మంది సైబర్ కమాండోలకు శిక్షణ ఇచ్చే యోచనలో ఉన్నట్లు కూడా అమిత్ షా మంగళవారం ప్రకటించారు. ఇందుకోసం కేంద్రాలు, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, జాతీయ పోలీస్ విభాగాల్లో శిక్షణ పొందిన సైబర్ కమాండోలతో ప్రత్యేక వింగ్ను ఏర్పాటు చేస్తారు. సైబర్ నేరాల కట్టడి సులభతర కేంద్రాన్ని కూడా అమిత్ షా ప్రారంభించారు. ప్రధాన బ్యాంకులు, ఆర్థిక సంస్థలు, చెల్లింపు సేవల సంస్థలు, టెలికాం సర్వీస్ ప్రొవైడర్ల ప్రతినిధులు, రాష్ట్రాలు, కేంద్రపాలిత భద్రతా ఏజెన్సీలు ఇందులో సభ్యులుగా ఉంటాయి. ఆన్లైన్ మోసాలను అరికట్టడంలో ఇది వేగంగా స్పందించి తక్షణ చర్యలు తీసుకుంటుంది. సైబర్ నేరాల సమాచారాన్ని నిక్షిప్తం చేసే వెబ్ ఆధారిత వేదిక సమన్వయ సహా పలు ఇతర వ్యవస్థలను కూడా అమిత్ షా ప్రకటించారు.
मैं I4C को इतना भी कहना चाहता हूं कि ये जो अलग अलग डेटा आता है और साइबर फ्रॉड मिटिगेशन सेंटर को एक और काम भी देना चाहिए, AI का उपयोग कर कर इसके अंदर से एमओ को आइडेंटिफाई कर कर इसकी रोकथाम के नए तरीके भी हम करें। जैसा आगे बताया, साइबर कमांडो परियोजना का शुभारंभ हुआ है। 5 साल में लगभग 5000 साइबर कमांडोज तैयार करने का लक्ष्य रखा गया है और समन्वय प्लेटफॉर्म वो भी एक प्रकार से बहुत उपयोगी साबित होने वाला है।
సైబర్ నేరాల కట్టడికి దేశంలో అనేక సంస్థలున్నాయి. నేరగాళ్లకు ముకుతాడు వేసేందుకు అవి కొత్త కొత్త మార్గాలను అనుసరిస్తున్నాయి. సాంకేతికతలను సైతం విస్తృతంగా వాడుకుంటున్నాయి. అయినా అన్నింటినీ కళ్లుగప్పి మోసగాళ్లు బురిడీ కొట్టిస్తున్నారు. అందువల్ల ఏఐ సహా కొత్త సాంకేతికతల రాకను స్వాగతిస్తూనే ప్రజలు స్వీయ జాగ్రత్తలు పాటించడం కూడా సైబర్ మోసాల కట్టడిలో అత్యంత కీలకం. నేరగాళ్ల తియ్యని మాటలకు లొంగడం, ముందు వెనక ఆలోచించకుండా చెప్పిన ఖాతాలకు డబ్బులు పంపడం, బ్యాంకు ఖాతా వివరాలు అందజేయడం వంటివి చేయకుండా పూర్తి అప్రమత్తంగా ఉండడమే సైబర్ మోసాల కట్టడిలో తొలి అడుగు.